పిల్లల సంగతులు. కొలస్సీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 18వ వచనం నుండి 4వ అధ్యాయము 1వ వచనం వరకు. పిల్లలారా, అన్ని విషయములలో మీ తల్లిదండ్రుల మాట వినుడి, ఇది ప్రభువునుబట్టి మెచ్చుకొనతగినది. కొలస్సీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 20వ వచనం. John H. Starkey ఒక హింసాత్మక బ్రిటిష్ నేరస్తుడు. అతడు తన భార్యను హత్య చేశాడు. తర్వాత ఆ నేరం విషయంలో దోషిగా తేల్చబడి మరణదండనకు గురయ్యాడు. అధికారులు సాల్వేషన్ ఆర్మీ వ్యవస్థాపకుడైన విలియం బూత్ను Starkey యొక్క అంత్యక్రియలు నిర్వహించాల్సిందిగా కోరారు. బూత్కు తన జీవితంలో అంతవరకు ఎప్పుడూ చూడని నీచమైన, అసహ్యమైన గుంపు ఎదురైంది. కానీ అతని తొలి పలుకులు వారి ధ్యాసను ఆకర్షించాయి. John H. Starkey కు ఓ ప్రార్థనా పరురాలైన తల్లి ఎప్పుడూ లేదు. పిల్లలకు హక్కులున్నాయి, కానీ వారికి బాధ్యతలు కూడా ఉన్నాయి. వారి ప్రప్రథమ బాధ్యత లోబడటం. వారికి సంతోషమిచ్చే విషయాల్లోనే గాక వారు ప్రతి విషయంలో లోబడాలి. వాళ్ళ తల్లిదండ్రులు ఎప్పుడైనా ఓ తప్పుడు పని చేయమని చెప్తారా? చెప్పరు. ఒకవేళ వారు ప్రభువుకు అలాగే ఒకరికొకరు లోబడితే. తల్లిదండ్రులకు లోబడడం నేర్చుకుని పిల్లలు ఏ అధికారానికైనా లోబడుతూ పెరిగే అవకాశం లేదు. వారు వారి గురువులను, పోలీసులను, వారి ఉద్యోగంలో పెట్టుకున్న వారిని, ఇంకా వారిపై అధికారం చూపే ఎవరినైనా ధిక్కరిస్తారు. మన సమాజంలో కనిపించే అధికార వ్యవస్థ వైఫల్యం ఇంట్లో విఫలమైన అధికార వ్యవస్థను ప్రతిఫలిస్తుంది. మీరు లోతుగా ఆలోచించాల్సిన విషయం, ఏ విధంగా తల్లిదండ్రుల పట్ల పిల్లల విధేయత మున్ముందు దేవుని పట్ల చూపే విధేయత విషయంలో ప్రాధాన్యత కలది. ఆమెన్.